సికింద్రాబాద్ లో ఈటల రాజేందర్ మాట్లాడుతూ, మీకు దమ్ముంటే నేను మీరు ఇద్దరం సెక్యూరిటీ లేకుండా మూసి పరివాహక ప్రాంతాల్లో కూలగొట్టబోతున్న ఇళ్ళ దగ్గరికి పోదామా? ఒకరోజు రెండు రోజులు డేట్ పెట్టండి. చేతలపూర్ లాంటి కాలనీలకు పోదామా? సుభాష్ రేవంత్ రెడ్డి అంటే నేను రాజకీయాల నుండి తప్పుకుంటాను, బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాస్తాను. చట్టం సిస్టమ్ లేని అరాచక శక్తివి నీవు, బై డిఫాల్ట్ సీఎం అయ్యావు. మేము పరిగేసి కొట్లాడిన నాడు నువ్వు ఆంధ్ర పాలకు సంఖలో ఉన్నావు. నేను కానీ మా పార్టీ కానీ అభివృద్ధి వ్యతిరేకం కాదు, మూసి ప్రక్షాళనకు కూడా వ్యతిరేకం కాదు, చెరువులు బాగు చేయటానికి కూడా మేము వ్యతిరేకం కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జుగుప్సాకరంగా మాట్లాడుతున్నారు, సీఎం లాగా కాకుండా బ్రోకర్లా మాట్లాడుతున్నారు అని ప్రజలు అంటున్నారు. నేను కాదు, కంటోన్మెంట్ లో మీటింగ్ పెట్టి సన్నాసులు పిచ్చి కుక్కలు కరిచిపోతారు అని మాట్లాడుతున్నారు, బతుకొచ్చిన వాడు అని మాట్లాడుతున్నారు. చదువుకుంటే సంస్కారం వచ్చేది, ఇతరులు చెప్పేది వింటే జ్ఞానం వస్తుండే. నేను చదువుకుంటే కేశవ్ మెమోరియల్ స్కూల్, నా junior college Aliya junior Gunfoundry degree college, Saifabad science college, నా బిజినెస్ అంతా ఇక్కడే. నన్ను పట్టుకొని బతుకొచ్చావనేవాడు అంటున్నాడు. నీ పిచ్చి మాటలకు తెలంగాణ సమాజం సిగ్గుపడుతుంది. నీవు ఎమ్మెల్యేగా 5 ఏళ్ళు ప్రజల మధ్యలో ఉండి సర్వీస్ చేశావా? మల్కాజ్గిరి ప్రజలు నిన్ను గెలిపిస్తే ముఖం చూడకుండా మోసం చేశావు. ఒక్కనాడైనా నిలబడి పని చెయ్యలేదు. మంత్రిగా పని చేసి ఉంటే సిస్టమ్ తెలిసేది.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూమి మీద ఆగుతలేడు, ఎగిసేసి పడుతున్నాడు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు. నాలుకకు నరం లేనట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రిని అనేటువంటి భావన కూడా మర్చిపోయి అత్యంత జుగుప్సాకరంగా తెలంగాణ ప్రజలు ఛీ గీననా మా ముఖ్యమంత్రి అనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు. ఆయన మాటలకి చేతలకి ఎక్కడ పొంతనుండదు. ప్రజలందరూ మాట్లాడుకునే మాట ఏంటంటే పిట్టల దొరలా మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రిలా కాకుండా బ్రోకర్లాగా వ్యవహరిస్తున్నాడని మాట్లాడుతున్నారు ప్రజలు అంటున్నారు, నేను అంటలేను. నువ్వు వినడం మంత్రి పదవి కూడా చేయలేదు. కనీసం మంత్రి పదవి చేతనంత సమాచారం తెలుసుకుంటుంటే నువ్వు సిస్టమ్ అర్థమవుతుందా నీకు, ప్రజాస్వామ్యం ఏంటో అర్థమవుతుందా? అది కూడా లేదు నీకు. నీళ్ళ మీద దెబ్బలు కొట్టినట్టే ఎప్పటికప్పుడు చేపలకి జారిపోకుండా అబద్ధాల పునాదుల మీద ప్రజలు అనుకునేటువంటి బ్రోకర్ మాటల మీద నువ్వు బతికినావు తప్ప నువ్వెప్పుడు ఒక కాన్స్టాంట్గా ఉండేటువంటి పొలిటికల్ లీడర్ కాదు. మొత్తం చరిత్ర తీస్తే మోసం అబద్ధం అనేది దానికి మారిపోయిన ఉంటే రేవంత్ రెడ్డి. నీకు తెలుసా అసలు కేంద్రానికి ఏం బాధ్యతలు ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వాలకు ఏ బాధ్యతలు ఉంటాయి, కేంద్రం ఏ నిధులు ఇస్తుంది, రాష్ట్రం ఏం చేయాలి నీకు తెలుసా?
నీకు ఎన్ని రకాల నిధులు వస్తాయో ఇప్పుడిప్పుడు నీకన్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత వాడు పట్టి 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 నీకు చెప్తుండొచ్చు. కానీ ఇవన్నీ మేము చూసిన వాళ్ళం బాబు. నీకు ఆ జ్ఞానమే లేకపోయా నీకు. అసలు ఈ దేశంలో చట్టం ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. నీకు చట్టం లేదు, నీకు సిస్టమ్ లేదు, నువ్వు అరాచక శక్తివి. నీకెక్కడ తెలుస్తుంది? నువ్వు బై డిఫాల్ట్ నువ్వు ముఖ్యమంత్రి అయినవు, బై డిఫాల్ట్ ముఖ్యమంత్రి అయినవు నువ్వు. నీకేం తెలుస్తుంది చెప్పు? మేము బరిగీసి తెలంగాణ కోసం కొట్లాడుతున్నాడు, నువ్వు ఆంధ్ర పార్టీల సంకల ఉండి తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ తీసినటువంటి దుర్మార్గుడు నువ్వు. నువ్వు కరీంనగర్లో మీటింగ్ పెడితే నువ్వు పిట్టలతో లెక్క అది ఏంటిది షేర్ కానీ పట్టుకొని పోయినావు నువ్వు. రారా కాల్స్తారా అని చెప్పినావు. అక్కడ మావాడు ఒక అశోక్ అని ఉంటాడు, అక్కడ నువ్వు తుపాకీ గుంజుకునే ప్రయత్నం చేసిండు. రారా నువ్వు ఛాలెంజ్ చేసినావు కదా అని చెప్పి కరీంనగర్ సభలో మాట్లాడుతున్నప్పుడు దాన్ని గుంజేసిండు.